ఓం గమాగవేదే ముద్రా ప్రదర్శయేతే, దీపముద్రా ప్రదర్శయేతే. ఓం ఉద్దీప్య సంజీవ సంగ్రామం మాంగళ్య ధారణ పురంధర భావక వరుణ ఎరుపు వరుణ వాయు కుబేర.
శుభదినాన మరి ఈరోజు దేశవ్యాప్తంగా మరి జిల్లాలో కూడా గ్రామ గ్రామాన శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నిజామాబాద్ రూరల్లో కిల్లా డిచ్పల్లి రామాలయంలో ఆ శ్రీరాముని కళ్యాణోత్సవంలో పాల్గొని ఆ ఆది దంపతుల యొక్క ఆశీస్సులు తీసుకొని మరి ఈరోజు అదేవిధంగా ఇక్కడ సారంగాపూర్లో మరి గుండారంలో గూపన్పల్లిలో 4 గ్రామాలలో శ్రీరామనవమి ఉత్సవాలలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ప్రతి విలేజ్లో ఒక పండుగ వాతావరణం ఉంది. శ్రీరాముడు పుట్టినటువంటి రోజు, శ్రీరాముడు మరి సీతమ్మ తల్లిని వివాహం అయినటువంటి రోజు, కళ్యాణోత్సవం రోజు, కళ్యాణం రోజు, అదేవిధంగా శ్రీరాముని పట్టాభిషేకం రోజు, 3 రోజులు కూడా ఈ నవమి మాట జరగడం, మరీ ముఖ్యంగా నిజామాబాద్ రూరల్లో కిల్లా రామాయంలో జరుగుతున్న ఉత్సవాలు, ఇక్కడ ఉన్నటువంటి పండగ వాతావరణము, మరి శ్రీవారి కళ్యాణోత్సవంలో పాల్గొని శ్రీవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఇంతమంది మరి జిల్లా నుండి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజల మధ్యన పాల్గొనడం అన్నది నేను చాలా సంతోషంగా ఉంది, నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దేవుడు మీ అందరినీ కూడా చల్లగా చూడాలని, నిజంగానే రామరాజ్యం రావాలని, మరి అందరూ కూడా సుఖశాంతులతోని ఆయుష్ ఆరోగ్యాలతోని మరి పాడి పంటలతోని జీవించాలి, ఆనందంగా ఆ దేవుడు దయ అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ మనసారా ఆ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ కిల్లా రామాయణాన్ని ఇంతకుముందు గతంలో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. మరి త్వరలోనే టూరిజం హబ్గా దీన్ని తయారు చేయబోతా ఉన్నాం. ఈ బాసర్ రూట్లో ఉంది కాబట్టి ఈ కిల్లా రామాయణంలో ఉన్నటువంటి హెరిటేజ్ ఇంపార్టెన్స్ను మరి ఇక్కడ ఒకవైపు టూరిజం డిపార్ట్మెంట్ వైపు, ఇంకో వైపు ఏమో ఈ పురాతన శాఖ వాళ్ళని కలిసి ఆల్రెడీ నేను మా మినిస్టర్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండా సురేఖ గారితో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు తప్పకుండా ఒకసారి ఇక్కడికి వస్తామని చెప్పారు. ఈ ప్రాంతాన్ని కూడా అంతా అభివృద్ధి చేసి ఒక టూరిజం హబ్గా, ఒక టెంపుల్ టూరిజంగా మార్చాలి. బాసర్ పోయే రూట్లో ఈ టూరిజం సర్క్యూట్లో దీన్ని ఇంక్లూడ్ చేయాలని చెప్పి ఈ గ్రామాభివృద్ధిని కూడా అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.